Hi friends, welcome back to my channel Snithika computer works అండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను ప్రజెంట్ చూపించేది అయితే బ్యాక్ నెక్ అండి. Back neck border, flower border వచ్చేసి కింద టూ ఎలిఫెంట్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది వర్క్, చాలా మందికి చేశాను. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది ఇది. నేను ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను, ఫినిషింగ్ అనేది చూసుకోండి ఒకసారి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఫ్లవర్ వస్తుంది. ఇది కొంచెం ఏమంటారు, రెండు దగ్గర దగ్గర కలర్స్ అయ్యేసరికి డిఫరెన్స్ అనేది అంత తెలియట్లేదు. ఇది వచ్చేసి లైట్గా ఇట్లా మెహందీ గ్రీన్ టైప్ కలరేనండి. ఇది గోల్డ్, రెండు దగ్గర ఉండేసరికి అంత తెలియట్లేదు. బట్ ఇలా చూపిస్తేనే మీకు అర్థమవుతుంది చూడండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఎలిఫెంట్స్ ఫినిషింగ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఎలిఫెంట్స్ కూడా చాలా బాగుంది. అసలు ఈ నెక్కి ఎలిఫెంట్సే హైలైట్ అనుకోవాలి మనము. ఇలా వస్తుంది నెక్ లైన్ వచ్చేసి. ఇప్పుడు నేను చూపించింది అయితే బ్యాక్ నెక్ అండి. కంప్లీట్గా బ్యాక్ నెక్ వ్యూ ఇదైతే. మీరు ఎవరికైనా ఈ వర్క్ కావాలి అనుకుంటేను ఇలానే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Back neck and front neck వచ్చేసి ఇక్కడ ఇచ్చామండి. ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా మనకి Elephant వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్ వ్యూ అండి. హ్యాండ్ కూడా ఒక Elephant వస్తుంది. Elephant వచ్చేసి బార్డర్ లాగా వచ్చేసి పైన Elephant లైక్ ఇట్లా మంచి ఒక బంచ్ లాగా కూడా, షార్ట్ హ్యాండ్ పెట్టుకునే వాళ్ళకైతే ఇక్కడ వరకే వస్తుంది కాబట్టి బంచ్ లాగా కూడా కనిపిస్తుంది. బట్ కస్టమర్ ఫుల్ హ్యాండ్ కావాలన్నారు కాబట్టి పైన బూటీ కూడా ఇచ్చాము. మనకి నెక్లో ఏ బూటీ అయితే వచ్చిందో సేమ్ హ్యాండ్ కూడా అదే బూటీ వస్తుంది. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఇక్కడ హ్యాండ్ దగ్గర బాగా అర్థమవుతుందండి. కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ డిజైన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వర్క్ కాస్ట్ వచ్చేసి ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Six fifty rupees with free షిప్పింగ్లో ఇస్తున్నాము. మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదే కాదండి, మీకు ఇంకా ఏ డిజైన్ కావాలన్నా కూడా కస్టమైజ్ చేసి మేము కొరియర్ చేస్తామండి. కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయడం వల్ల డిజైన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది నాకు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో ఇంకో డిజైన్తో కలుసుకుందాము. Thank you friends. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, నా డిజైన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel and share and like చేయండి. Thank you friends.